mangalagiri పట్టణంలోని ప్రభుత్వ ఆసుపత్రి అది అతి పురాతనమైన, ప్రాచీనమైన, అంటే చాలా కాలం నుంచి ఈ ఆసుపత్రికి మరమ్మతులు చేయడం లేదు. శిథిలావస్థకు చేరుకుంది mangalagiri ప్రభుత్వ ఆసుపత్రి. డాక్టర్ ఎంఎస్ఎస్ కోటేశ్వరరావు గారు మంగళగిరిలో ఎమ్మెల్యే గెలిచి మంత్రిగా చేసిన సందర్భంలో ఈ ఆసుపత్రిని నిర్మాణం చేశారు. అప్పటి నుంచి ఇప్పటిదాకా కూడా ఈ ఆసుపత్రి గురించి ఎవరు పట్టించుకోలేదు. సరైన వైద్య సదుపాయాలు లేక ఈ ప్రాంత ప్రజలు ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఈ సందర్భంలో ఇటీవల గెలిచిన mangalagiri ఎమ్మెల్యే, రాష్ట్ర మంత్రి నారా లోకేష్ గారు ఈ ఆసుపత్రిని అభివృద్ధి చేయాలని ఎన్నికల వాగ్దానంలో ప్రజలకు హామీ ఇచ్చారు. ఈ దిశగా ఎన్నో విజ్ఞప్తుల మేరకు నారా లోకేష్ గారు ఈ ఆసుపత్రిని 100 పడకల ఆసుపత్రిగా మార్చనున్నారు. ఈ విధంగా ఆదేశాలు జారీ చేశారు కూడా. పనులు త్వరలో ప్రారంభిస్తారు. mangalagiri ఆసుపత్రి ఏరియా ఆసుపత్రి 100 పడకల ఆసుపత్రిగా రూపాంతరం చెందనుంది. దాదాపుగా నియోజకవర్గం మొత్తానికి ఏకైక ప్రభుత్వ వైద్యశాల అది. ఏరియా వైద్యశాల ప్రభుత్వ ఆసుపత్రిగా పురాతనమైనదిగా ఉంది. అయితే శిథిలావస్థకు చేరినా సరే ఇప్పుడు దాకా కూడా ఏ ఎమ్మెల్యే పట్టించుకోలేదని చెప్తున్నారు. ఇలాంటి సందర్భంలో మన mangalagiri మన లోకేష్ అని mangalagiri ప్రజలకి ఎన్నో సేవలు అందిస్తున్న రాష్ట్ర మంత్రి నారా లోకేష్ గారి చొరవతో 100 పడకల ఆసుపత్రిగా త్వరలో రూపాంతరం చెందనుందని ఇక్కడ ఎందరో సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే ఈ ప్రాంతంలో ఎక్కువ మంది బలహీన వర్గాల వారు, చేనేత కార్మికులు, గీత కార్మికులు, ప్రైవేట్ కార్మికులు ఎందరో ఉన్నారు. వారందరికీ ఉపయుక్తంగా ఉండేందుకు ఈ ఆసుపత్రి ఉపయోగపడుతుందని చెప్తున్నారు. ఏదైనా సరే ఏరియా ఆసుపత్రి ఇలా అభివృద్ధి చేయడం ఎంతో సంతోషంగా ఉందని ఇక్కడ ప్రజలు, ఇక్కడికి వచ్చిన రోగులు కూడా చెప్తున్నారు. ఏదైనా సరే ఈ ఆసుపత్రిని అభివృద్ధి చేయడం సంతోషదాయకమని కూడా చెప్తున్నారు. ఎందుకంటే చాలామంది ఎన్నికల వాగ్దానం చేసినప్పటికీ కూడా ఎవరు పట్టించుకోలేదు. ప్రస్తుతం లోకేష్ గారు 100 పడకల ఆసుపత్రిగా మార్చి దీని అభివృద్ధి పదంలో ముందుకు తీసుకెళ్తారని చెప్తున్నారు. ఇది మంగళగిరికి శుభసూచకం అని చెప్తున్నారు. ఈ ప్రాంత ప్రజలకి ఎక్కువ బలహీన వర్గాలకు చెందిన ప్రజలు ఈ ప్రాంతంలో ఎక్కువ మంది ఉండరు కాబట్టి చేనేత కార్మికులు, గీత కార్మికులు, ఇతర తాపీ పనివారు, భవన నిర్మాణ కార్మికులు, బలహీన వర్గాలకు చెందిన వారు mangalagiri ప్రాంతంలో ఎక్కువ మంది ఉండారు. వారి సౌకర్యార్థం 100 పడకల ఆసుపత్రిగా మార్చినట్లయితే సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రిగా కూడా త్వరలో రూపాంతరం చెందవచ్చని చెప్తున్నారు. ఏదైనా సరే ప్రభుత్వ ఆసుపత్రికి ఎక్కువ మంది పేద ప్రజలు వెళ్తూ ఉంటారు కాబట్టి వారి సంక్షేమం కోసం, వారి సౌకర్యం కోసం ఇలాంటి చర్యలు తీసుకోవడం సంతోషంగా ఉందని మంగళగిరిలో స్థానికులు చాలామంది చెప్తున్నారు. చాలామంది కూడా 100 పడకల ఆసుపత్రి కోసం ఎన్నో పోరాటాలు చేశారు. ఇటు డాక్టర్లు, లాయర్లు, మేధావులు, చాలామంది రాజకీయ నాయకులు అందరూ పోరాట ఫలితమే ఇప్పుడు 100 పడకల ఆసుపత్రిగా రూపాంతరం చెందనుంది mangalagiri ప్రభుత్వ ఆసుపత్రి.
ఏదైనా సరే ఈ ప్రాంత ప్రజలకి ఎంతో ఉపయోగకరంగా ఉంటుందని కూడా చాలామంది చెప్తున్నారు. ప్రస్తుతం ఎయిమ్స్ ఆరోగ్య శిక్షణ కేంద్రం లోన ఒక కేంద్రం నడుస్తుంది. వారు కూడా సేవలు అందిస్తున్నారు. ఎయిమ్స్ వారు కూడా, కేంద్ర ప్రభుత్వం సంబంధించిన ఎయిమ్స్ వారు ఇదే హాస్పిటల్లో సేవలు అందిస్తున్నారు. డాక్టర్ల సంఖ్య పెంచాలని, స్పెషలిస్ట్ డాక్టర్లను కూడా ఈ ఆసుపత్రిలో నియమించాలని అనేక రకాలుగా ఇక్కడ స్థానిక ప్రజలు చాలామంది విజ్ఞప్తులు చేస్తున్నారు. రాజకీయ పార్టీలు కూడా చాలా పోరాటాలు చేసిన ఫలితంగానే 100 పడకల ఆసుపత్రిగా మారనుంది. ఏదైనా సరే ఈ ప్రాంతంలో మంచి ఆసుపత్రిగా రూపాంతరం చెందుతుందని చెప్తున్నారు. ఇది ఆసుపత్రి పక్కగా మనం ఇట్లా వచ్చినట్లయితే నేరుగా లక్ష్మీ నరసింహస్వామివారి గాలిగోపురం కనిపిస్తుంది చూడండి. ఈ పక్కగా కుడి చేపు వెళ్ళినట్లయితే, కుడివైపుగా యూటర్న్ తీసుకున్నట్లయితే పానకాల స్వామివారికి ఘాట్ రోడ్ వెళ్ళవచ్చు. ఈ ఘాట్ రోడ్ని డైరెక్ట్గా వెళ్తే కొండ మీద దర్శనం చేసుకోవచ్చు అనమాట. ఇది ఘాట్ రోడ్ దారి, పానకాల స్వామివారికి ఘాట్ రోడ్ దారి. ఈ ద్వారం గుండా పైకి కొండ మీదకి వెళ్ళొచ్చు. ప్రతినిత్యం భక్తులు ఇతర ప్రాంతాల నుంచి కూడా వస్తూ ఉంటారు. ఇక్కడ నుంచి డైరెక్ట్గా పైకి ఆటో సదుపాయం కూడా ఉంది. కొండ మీదకి ఘాట్ రోడ్డుకి ఇక్కడ నుంచి ఆటో సదుపాయం ఉంది. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ ప్రక్కనే వెంకటేశ్వర స్వామివారి గుడి కూడా ఉంది. వెంకటేశ్వర స్వామివారి గుడి దాటి ఘాట్ రోడ్డుకి వెళ్ళాల్సిన పరిస్థితి ఏర్పడింది అనమాట. ఇక్కడ ఆటోలు ఘాట్ రోడ్డుకి వెళ్తూ ఉంటాయన్నమాట. ఆసుపత్రి, ఘాట్ రోడ్డు, పానకాల స్వామి గుడి, వెంకటేశ్వర స్వామి కళ్యాణ మండపం, ఇలా అన్నీ ఈ సెంటర్లో ఏర్పాటు చేశారనమాట. ఇక్కడ ఈ ప్రాంతంలో అభివృద్ధి చెందడానికి మరిన్ని ఉపాధి కల్పన అవకాశాలు కావాలని చాలామంది కోరుతున్నారు. ఎందుకంటే ఇక్కడ చాలామంది నిరుద్యోగులు ఉన్నారు. వారికి mangalagiri పరిసర ప్రాంతాల్లో కొన్ని పరిశ్రమలు ఏర్పాటు చేయాలని కూడా చాలామంది కోరుతున్నారు మంత్రి నారా లోకేష్ గారిని. ఈ దిశగా కొన్ని ప్రయత్నాలు కూడా జరుగుతున్నాయి. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇది ఆసుపత్రి ప్రక్కగా టీటీడీ కళ్యాణ మండపం అన్నమాట. ఇది ప్రక్కనే తిరుమల తిరుపతి దేవస్థానం వారి కళ్యాణ మండపం ఉంది. వివాహాది శుభకార్యాలకి ఈ కళ్యాణ మండపాన్ని రెంట్కి ఇస్తూ ఉంటారు. లేదా ఫంక్షన్లకు కానీ దేనికైనా సరే ఈ పానకాల స్వామి ఘాట్ రోడ్డుకి వెళ్ళే దారి అనమాట. ఇందా మనం చూసాం కదా, ఆ ద్వారంగా వెళ్ళిపోవచ్చు. పానకాల స్వామి కొండ మీద పానకాల స్వామి చూడవచ్చు అటు వెళ్ళి. ఈ టీటీడీ కళ్యాణ మండపం ఇది తిరుమల తిరుపతి దేవస్థానం వారి కళ్యాణ మండపం మీరు చూస్తున్నారు. నేరుగా వచ్చినట్లయితే గాలిగోపురం మనకు కనిపిస్తుంది. ఈ ప్రక్కనే సాయిబాబా, షిరిడి సాయిబాబా వారి సన్నిధి కూడా ఇక్కడే ఉంది చూడండి. ఇది తిరుమల తిరుపతి దేవస్థానం వారి కళ్యాణ మండపం mangalagiri. సభలు, సమావేశాలు, శుభకార్యాలు అన్నీ ఈ కళ్యాణ మండపంలో జరుపుతూ ఉంటారు.
సౌకర్యవంతంగా ఉంటుంది ఈ ప్రాంత ప్రజలకి. ఇక్కడ తిరుమల తిరుపతి దేవస్థానం వారి కళ్యాణ మండపం ఇది. ఇటు నుంచి నేరుగా మనం లక్ష్మీ నరసింహస్వామి వారి సన్నిధికి రావచ్చు. ఈ సన్నిధికి వచ్చినట్లయితే ఇక్కడ సాయిబాబా గుడి కూడా ఉంది చూడండి. షిరిడి సాయిబాబా వారి సన్నిధి ఎదురుగా లక్ష్మీ నరసింహస్వామి వారి గాలిగోపురం ఉంది చూడండి. ప్రభుత్వ ఆసుపత్రి నుంచి ఘాట్ రోడ్డు ఇవన్నీ చూసుకుంటూ వస్తున్నాం మనం. ఘాట్ రోడ్డు, వెంకటేశ్వర స్వామి సన్నిధి, తిరుమల తిరుపతి దేవస్థానం కళ్యాణ మండపం, సాయిబాబా గుడి ఇది. ఈ ప్రాంతంలో సాయిబాబా గుడి, ఆంజనేయ స్వామి సన్నిధి కూడా ఉంది. ఇదే ప్రాంతంలో కొంచెం ప్రక్కగా లక్ష్మీ నారాయణ స్వామి సన్నిధి కూడా ఉంది. ఈ ప్రాంతంలో అనేక గుళ్ళు, హిందూ దేవాలయాలు చాలా ఉంటాయి. ఆ విధంగా స్వామివారి సన్నిధి ప్రసిద్ధిగా ఉంది చూడండి. లక్ష్మీ నరసింహ స్వామివారి గాలిగోపురం, ఎత్తైన గాలిగోపురం. ఇటు నుంచి కుడివైపు యూటర్న్ తీసుకున్నట్లయితే మనం రథం చూడవచ్చు. ప్రక్కగా శైవ క్షేత్రం అంటే శివాలయం కూడా ఉంది. ఈ గాలిగోపురం నుంచి కుడివైపుకి వెళ్ళినట్లయితే mangalagiri శివాలయం అంటారు, ప్రాచీనమైన శివాలయం. అటుగా శివాలయం కూడా వెళ్ళవచ్చు అన్నమాట. చూడండి, ఇక్కడ ప్రాచీనమైన చీకటి కోనేరు కూడా ఉంది క్రింద. స్వామివారి సన్నిధి. mangalagiriలో శ్రీ లక్ష్మీ నరసింహస్వామివారి గాలిగోపురం చూస్తున్నారు. ఎత్తైన గాలిగోపురం ఇది. దక్షిణ భారతదేశంలోనే ఎత్తైన గాలిగోపురం శ్రీ స్వామివారి గాలిగోపురం అని చెప్తారు. ఎంతో చరిత్ర గల గాలిగోపురం. రాజా వాసిరెడ్డి వెంకటాద్రి నాయుడు ఈ గాలిగోపురాన్ని నిర్మించారని చెప్తారు. చాలా ఎత్తైన గాలిగోపురం, భారతదేశంలోనే, దక్షిణ భారతదేశంలోనే ప్రథమ స్థానంలో ఉందని కూడా చెప్తారు. సుదూర ప్రాంతాల నుంచి కూడా ప్రతిరోజు ఇక్కడకు యాత్రికులు నిత్యం వస్తూ ఉంటారు. వారికి అన్న సమారాధన, అన్న సంతర్పణ కార్యక్రమం కూడా ఏర్పాటు చేశారు దేవస్థానం వారు. నిత్య అన్నదాన పథకం కూడా ఇక్కడ ఏర్పాటు చేశారు. ఇది కళావేదిక, వాసిరెడ్డి వారి కళావేదిక అది. ఈ ప్రక్కగా మనం వెళ్ళినట్టయితే నిత్యాన్నదానం ఈ ప్రక్కగా చూడండి. ఇటు నుంచి కుడివైపుకి వెళ్ళినట్లయితే మనం శివాలయం కూడా చూడవచ్చు. ప్రతిరోజు దూర ప్రాంతాల నుంచి వచ్చే భక్తులకి అన్న సమారాధన కార్యక్రమం ఏర్పాటు చేస్తారు. ఈ ప్రక్కగా నిత్యాన్నదాన పథకం కూడా mangalagiri క్షేత్రంలో కొనసాగుతుంది. ఈ ప్రక్కగానే ఉంటుంది చూడండి. ఇది లక్ష్మీ నరసింహస్వామివారి దేవస్థానం. ఇది రథం అన్నమాట, స్వామివారి దివ్య రథం. ఈ లోపలికి వెళ్ళినట్లయితే మనం అన్న సమారాధన అంటే నిత్యాన్నదాన పథకం. ఇటువైపుగా లోనికి వెళ్తే ప్రతిరోజు నిత్యాన్నదాన పథకం జరుగుతుంది mangalagiri.